చూడండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా ఎగ్ ఆమ్లెట్ ఎలా చేస్తానో మీరు కూడా చూడండి. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ అయితే చేయండి. దానికి కావాల్సింది మిరియాల పొడి, కొద్దిగా గరం మసాలా పొడి, కారం పొడి, పసుపు. తర్వాత 3 గుడ్లు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, తర్వాత బౌల్ అయితే తీసుకొని ఆ బౌల్లోకి ఇప్పుడు సన్నగా అంటే చాలా సన్నగా కట్ చేసుకోవాలి ఆనియన్ మాత్రము. చూడండి ఎంత సన్నగా కట్ చేశానో అలాగ చిన్నగా సన్నగా అంటే సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక ఆనియన్ అయితే కట్ చేసుకున్నాను అనమాట సన్నగా. అలాగే పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కట్ చేసుకున్నాను. ఇదో చూడండి, చూసారా దానికి ఏం కావాలో. అలాగే కొత్తిమీర సన్నగా కట్ చేసి అది కూడా కొంచెం వేసాను అనమాట. ఇప్పుడు మనం చూపించాను కదా, సాల్టు, పసుపు, కారం పొడి, మిరియాల పొడి, కొద్దిగా గరం మసాలా పొడి వేసేస్తున్నాను అనమాట. ఇవన్నీ వేసి ఈ ఆనియన్లో కలుపుకున్నాం ఫ్రెండ్స్, ఆనియన్కి బాగా పట్టేలాగా. ఎగ్ వేస్తే మళ్ళీ ఆనియన్ ఎగ్ వేసామనుకో ఆనియన్కి కారం ఉప్పు అనేది సరిగా పట్టదు ఫ్రెండ్స్, ఈ కొత్తిమీర కానీ ఈ ఆనియన్కి. అందుకని ముందుగా ఇలా కలుపుకునేసి ఇప్పుడు గుడ్లు అయితే కొట్టిపోసుకున్నాం. ఇలాగా పర్ఫెక్ట్గా చేసుకుంటే కనుక ఆమ్లెట్ అయితే కనుక అదిరిపోయే టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. అలాగే కొద్దిగా అల్లము తెల్లగడ్డ పేస్ట్ ఉంటే కూడా వేసుకోండి ఫ్రెండ్స్. నేను ఈ మా పిల్లలు అల్లము తెల్లగడ్డ పేస్ట్ వేస్తే తినరని నేను వేయలేదు, అది స్కిప్ చేసేసాను అనమాట. మీ దగ్గర ఉంటే అది కూడా కొద్దిగా ఒక స్పూన్ వేసుకున్నారంటే ఆమ్లెట్ అనేది చాలా టేస్టీగా చాలా అదిరిపోయే టేస్ట్ వస్తుంది అనమాట. మా పిల్లలకి వీళ్ళకి కువైట్ పిల్లలకి నచ్చదు, ఫ్రైసీగా అయితే తినేస్తారు కానీ అల్లం పేస్ట్ వేస్తే ఆమ్లెట్లో తినరు అనమాట. అందుకని ఒకసారి వేసాను, అందుకని ఇప్పుడు స్కిప్ చేసేసాను అనమాట. ఇప్పుడు ఈ బాండీలో కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే బాండీలు మొత్తం అలా వేడెక్కాక ఆయిల్ పక్క కొంపేసుకొని ఇది చూసారా, అప్పుడైతేనే మనకు ఆమ్లెట్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. చూడు బాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఈ ఆయిల్ అంతా వేడెక్కింది, పక్కన ఒక బౌల్లోకి అయితే పోసేస్తున్నాను అనమాట. పోసేసి ఇప్పుడు మనకు ఆ పెనానికి అంటుకున్న ఆయిలే సరిపోతుంది. ఇప్పుడైతే కనుక ఎగ్ కలుపుకున్నాం కదా, అది పెనుమంతా పోసేసుకున్నాం. చూసారా, నేనైతే 3 గుడ్లు వేసాను కదా, పెను పెద్దదే అనమాట, పలుసగానే ఉంటుంది. ఇంకా మీరు పలుసగా కావాలంటే 2 మాటలుగా కూడా వేసుకోవచ్చు అనమాట. చూసారా, ఇలా చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది ఆమ్లెట్. రసం అన్నానికైనా, పప్పు అన్నానికైనా, లేదు చపాతీకైనా, పుల్కాకైనా, రోటీకైనా, దేనికైనా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా చేసుకుంటే కనుక ఆమ్లెట్ అనేది చాలా ఇరిగిపోకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది చూడండి. ఇప్పుడు ఇందాక మనం కాగిన నూనె ఉంది కదా, అది సైడ్లో స్పూన్ తోటి కొద్ది కొద్దిగా అలా డ్రాప్లుగా వేస్తే ఆమ్లెట్ అనేది అతుక్కోకుండా ఇరిగిపోకుండా మనకి పర్ఫెక్ట్గా అనేది వస్తుంది అనమాట. చూసారా, ఇప్పుడు 4 వైపులా అలా చిన్నగా అలా అలా అనుకుని ఆమ్లెట్ తిరగా వేసుకున్నాము, ఎందుకంటే ఇటుపక్క కాలాలి కదా అందుకనేసి. ఇదో చూడండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా అంటే మంట స్లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఎక్కువగా పెట్టకూడదు. అప్పుడు ఎక్కువగా పెట్టామనుకో పైన కాలినట్టు కనిపిస్తుంది, కింద లోపల కాలదనమాట. ఇప్పుడు గెరిటితోటి అలా మాస్ చేసుకున్నామంటే ఎక్కడైనా జ్యూసీగా ఉన్న ఆమ్లెటు కాలకన్నా ఉన్నా మనకి పర్ఫెక్ట్గా కాలుతుంది అనమాట. ఇంకా చూసారా, ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. సహాన్లేకి ప్లేట్లకి అయితే తీసేసుకున్నాను. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఇరిగిపోకుండా ముక్కలు కాకుండా ఆమ్లెట్ అనేది ఎలా వచ్చిందో, తింటే కూడా అద్దరిపోతుంది ఫ్రెండ్స్ టేస్ట్ అనేది. మీకు ఎలా అనిపించింది కామెంట్ అయితే చేసేయండి. Thank you.